కావలసినటువంటి అవసరాలకు సంబంధించినటువంటి ఐటమ్స్ మీద ఇంత బాగా తగ్గింది. గవర్నమెంట్ ఎప్పుడైతే లేదో మేజర్ రెవెన్యూ ఫర్ the స్టేట్కి ఏంటంటే ట్యాక్సెస్ ఎప్పుడు మీద కాంప్రమైజ్ కాకోకుండా. రెండోది ఏంటంటే రేట్లు తగ్గినాయి కాబట్టి కొనడానికి మనం ప్రయత్నిస్తాం. So that it will add protein to our body. Then meetings పెడతావా లేకపోతే ఒక ఒక ఫేర్స్ అంటే మన ఊర్లో మంచి మంచి ఫర్ ఎగ్జాంపుల్ దాల్స్ కానీ ఇంకా ప్రాసెస్డ్ దాల్స్ కానీ ఇవన్నీ కూడా కాస్ట్లీ ఉంటున్నప్పుడు మనం దాన్ని మనం రీచ్ అయ్యేలాగా అవుతాయి. కాబట్టి గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఇట్లాంటి single point or two taxes అనేది డెవలప్డ్ కంట్రీస్లోనే ఉంటుంది. ప్రమోట్ చేస్తామా? ఇట్లాంటి ప్రమోట్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఇది ప్రజలందరికీ కూడా రీచ్ అవుతుంది, అందులో పోస్ట్ చేయాలి. So this is the government given program very seriously. We have commercial tax department నుంచి ఒక పర్సన్ మనకి ఇక్కడ ఉంటారు. సో దానికి కావాల్సినటువంటి తర్వాత కన్జంప్షన్ ఇది తగ్గింది కాబట్టి నేను ఎక్కువగా కొనుక్కుని ఇంట్లో సమృద్ధిగా నేను పెట్టుకో రెండు వేల వరకు కూడా మనకి ట్యాక్స్ బెనిఫిట్ వచ్చింది. ఈ రకమైన మళ్ళీ మీరు ఈ శాతాల గురించి తర్వాత ఈ పర్సంటేజ్ కమ్యూనికేట్ చేయాలి. మీరు you are the better judge of that particular area. ఏ రకంగా కనుక మనం చేస్తే ఈ కాన్సెప్ట్ ప్రజల్లోకి డీప్గా వెళ్తుందో అనేది మీరు ఆలోచించి ఇన్నోవేటివ్గా మీరు ఆలోచించి ఈ కాన్సెప్ట్ ఆల్మోస్ట్ ఒక ఫార్టీ ఫిఫ్టీ ఇయర్స్ వరకు కూడా మనం దాన్ని అదే దాన్ని మనం కంటిన్యూ చేసుకున్న తర్వాత మొత్తం గ్లోబల్ వైజ్గా చూసుకుంటే కనుక వాల్యూ అడిషన్ ట్యాక్స్ అనేది రావడం. ఈ వాల్యూ అడిషన్ ట్యాక్స్ అనేది ఏంటంటే అడిషన్ మీద ట్యాక్స్ వేయడం. అదేమవుతుందంటే మొత్తం ట్యాక్స్ మీద ట్యాక్స్ అవుతుంది. ఆల్మోస్ట్ ఒకసారి మ్యానుఫ్యాక్చరింగ్ చేసినటువంటి ప్రొడక్ట్ మీద ట్యాక్స్ వస్తుంది, మళ్ళీ సబ్సిక్వెంట్గా అమ్మినప్పుడు ప్రతిసారి కూడా ట్యాక్స్ పడుతుంది. సో అల్టిమేట్గా కన్జ్యూమర్కి వెళ్ళేటప్పటికి ఆ వస్తువు పది రూపాయలది వస్తువు ప్రొడక్షన్ చేస్తే కన్జ్యూమర్కి వెళ్ళేటప్పటికి పదిహేను రూపాయలు అవుతుంది. సో అట్లాంటి ట్యాక్స్ రెజిమ్ నుంచి మనం ఇప్పుడు వాల్యూ అడిషన్ ట్యాక్స్కి వచ్చాము. అంటే వాల్యూ అడిషన్ మీదే మనం ట్యాక్స్ వేస్తాం తప్ప మొత్తం టోటల్గా దాని ప్రొడక్ట్ కాస్ట్ మీద వేయం. ఆ రిఫార్మ్ వచ్చింది. సో ఇప్పుడు మనకి జిఎస్టీ టూ థౌజండ్ సెవెంటీన్లో గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్ అని చెప్పేసి మొత్తం గూడ్స్ని సర్వీసెస్ని కలిపి ఒకే పరిధిలోకి తీసుకొస్తూ మనకి ఒక ట్యాక్స్ చట్టాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. దాన్ని మొత్తం స్టేట్ గవర్నమెంట్స్ అన్నీ కూడా దాన్ని అడాప్ట్ చేసుకున్నాయి. అందులో మనకి అందులోనూ కూడా మనకు ఒక ఏంటంటే ఆల్మోస్ట్ ఒక ఫైవ్ టైప్స్ ఆఫ్ ట్యాక్సెస్ అందులో ఉండి ఇంతకుముందు.
సో ఫైవ్ పర్సెంట్ ఒకటి ఉండేది, తర్వాత ట్వెల్వ్ పర్సెంట్ ఉండేది, ఎయిటీన్ పర్సెంట్ ఉన్నది, ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉన్నది, కొన్నాటికైతే జీరో ట్యాక్స్ ఉన్నది. ఇట్లాగా ఒక ఫైవ్ రేట్స్ ఆఫ్ ట్యాక్సెస్ ఉండేది. చాలా కన్ఫ్యూజన్గా ఉండే పరిస్థితి ఉంది. సో తర్వాత అకౌంట్స్ మెయింటైన్ చేయడం కూడా చాలా కొంచెం క్లిష్టతరంగా ఉంటుంది. ఎంచేదంటే ఏ కమోడిటీకి ఆ ట్యాక్సెస్ సంబంధించిన బుక్స్ మెయింటైన్ చేస్తూ ఉండాలి. తర్వాత ఇన్పుట్ ట్యాక్స్ అని అంటే కనుక, సో ఇందులో ఏంటంటే నువ్వు కొన్న వస్తువుల మీద ఏదైతే ఇన్పుట్ ట్యాక్స్ నువ్వు పే చేస్తుంటావో అది మినహాయించుకుని అమ్మినప్పుడు నువ్వు ఏది వాల్యూ ఎడిషన్ చేస్తావో దాని మీద ట్యాక్స్ చేసే పద్ధతి కాబట్టి మళ్ళీ ఇన్పుట్ ట్యాక్స్ కాలిక్యులేట్ చేసుకోవడము, ఇట్లాంటివన్నీ కూడా చాలా సమస్యలు. ఆల్మోస్ట్ మనం టూ థౌజండ్ సెవెంటీన్ అంటే కనుక ఇప్పుడు two thousand twenty five almost ఒక five five years seven seven years so almost seven years వరకు కూడా మనకి ఇది ఉంది. ఇంకా ఈ ట్యాక్సేషన్లో కాంప్లికేషన్స్ రావడము, తర్వాత ఇంకా కాంప్లెక్సిటీస్ ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బంది ఉండడం. తర్వాత when compare to other countries ట్యాక్సేషన్తో మనం కొరిలేట్ చేసుకున్నప్పుడు వాళ్ళకి ఒకటి లేదా రెండు ట్యాక్సెస్ ఉంటాయి గ్లోబల్గా. సో ఇన్ని ట్యాక్సెస్ ఉండటం వల్ల ఇది కూడా పాత ట్యాక్స్ లాగా ఉన్నది కానీ ఇట్లాగే డిఫికల్టీ ఉందని చెప్పేసి చాలా రకాలుగా స్టడీ చేసిన తర్వాత ఫైనలీ ఫైనలీ ఒక major decision Government of India తీసుకుంది. మొత్తం ఆల్ ట్యాక్సెస్ అన్నింటిని కూడా, రేట్ ఆఫ్ ట్యాక్సెస్ అన్నీ కూడా తీసేసి రెండే రెండు ట్యాక్స్ స్లాబ్స్ పెట్టారు. ఒకటి ఫైవ్ పర్సెంట్, ఇంకొకటి ట్వెల్వ్ పర్సెంట్. సో ఈ ఫైవ్ పర్సెంట్లోకి ఇప్పుడు నిత్యావసర వస్తువులకి నైంటీ పర్సెంట్ ఆఫ్ the నిత్యావసర వస్తువులన్నీ కూడా ఈ ఫైవ్ పర్సెంట్కి వచ్చింది. ఇంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ ఉన్నాయని కూడా ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ అయింది. సో ఇంతకుముందు twenty eight percent eighteen percent ఉన్నాయని కూడా మనకి ట్వెల్వ్ పర్సెంట్కి వచ్చింది. సో దీని ద్వారా మనకి ఎట్లా ఉంటుందంటే, ఈ ఒక ఇంట్లో అంటే మనం సాధారణంగా ఆఫీసర్స్ మనకు తెలియదు, కానీ మనకి ఇంట్లో ఉన్నటువంటి వైఫ్స్ కానీ లేదంటే పిల్లలు కానీ వాళ్ళు ఏదన్నా ఈ స్టోర్కి వెళ్ళినప్పుడు సో ఆ బిల్లు చూస్తుంటే ఆల్మోస్ట్ ప్రతి ఇంటికి మినిమం ఏదైనా మనకి సర్వైవల్ కోసం అంటే ఇద్దరు పేరెంట్స్ అండ్ ఇద్దరు పిల్లలు ఇంకా ఉన్న ఫ్యామిలీకి ఆల్మోస్ట్ ప్రతి నెల పది నుంచి పదిహేను వేలు వరకు కూడా మినిమం మనకి ఈ ఎక్స్పెండిచర్ అవుతుంది. సో దీని ద్వారా అప్పుడు మనం ఒకవేళ మీకు ఇది క్లియర్గా తెలియాలి అని అంటే కనుక ఏదైనా డీమార్ట్కి కానీ లేదంటే మనకి ఈ సూపర్ మార్కెట్స్లో మనం వెళితే అక్కడ సూపర్ మార్కెట్స్లో మనకు తెలుస్తుంది మొత్తం టోటల్గా బిల్ అంత వేసిన తర్వాత కింద సిజిఎస్టీ, తర్వాత ఎస్జిఎస్టీ అని చెప్పేసి రెండు రకాలు, అంటే state G S T and central G S T అని చెప్పి ఆ ట్యాక్స్ కూడా వేస్తే ఒకేసారి మనం అదిరిపోతాం. ఏం చేద్దంటే నేనేమో తిన్నదేమో రెండు వందలు తిన్నాను, దాని మీద ఎయిటీన్ పర్సెంట్ అని అంటే కనుక ఆల్మోస్ట్ పద్దెనిమిది రూపాయలు మనం ట్యాక్సే ఇవ్వాల్సి వస్తుంది టూ హండ్రెడ్కి.
సో ఇట్లాగా మనకి ట్యాక్సెస్ చాలా ఎక్కువగా ఉండడం వల్ల కన్జంప్షన్ కూడా మనం ఏం చేస్తాము, ఎందుకు అన్నెసరిగా వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాము, ఇంత ట్యాక్సెస్ ఇంత అయిపోతుంది కాబట్టి ఒక మనం కన్జ్యూమ్ చేయగలిగినప్పటికీ కూడా తగ్గించేస్తాం, కన్జంప్షన్ అనేది కూడా రెడ్యూషన్ అయిపోతుంది. సో దానివల్ల ఇప్పుడు ట్యాక్సెస్ ఎప్పుడైతే ఇప్పుడు తగ్గిందో ఆల్మోస్ట్ మనకి పదిహేను వేల రూపాయలు కనుక ఒక కుటుంబంలో ఆహారం నిమిత్తము డైలీ మెయింటెనెన్స్ నిమిత్తం చేయగలిగితే వాళ్ళకి ఎంత తక్కువ లేదైనా సరే త్రీ థౌజండ్ నుంచి three thousand minimum three to four thousand వరకు కూడా డిడక్షన్ ఉంది. అంటే ఈ ట్యాక్స్ తగ్గించడం వల్ల వాళ్ళకి బెనిఫిట్ ఉంది. మెడిసిన్స్ ఆల్మోస్ట్ నీకు ట్వెల్వ్ పర్సెంట్ తగ్గింది. ట్వెల్వ్ రూపీస్ వంద రూపాయలు మెడిసిన్ కొనాలంటే దాంట్లో ట్వెల్వ్ రూపీస్ మనకి ఇంకా తగ్గింది అని అంటే కనుక ఇంకా అడిషనల్గా మనకు ట్వెల్వ్ రూపీస్ మనకి యాడ్ అయినట్లు లెక్క మన సేవింగ్స్లో కానీ, లేకపోతే ఇంకా కొనాలనుకున్నప్పుడు దానికి ఆదా చేసుకునే అమౌంట్ కానీ. సో అట్లాగే ఇంకా ట్రాక్టర్ కానీ తర్వాత కార్స్ అయితే చాలా సేవింగ్స్ వచ్చినాయి.